ఈరోజు మనం శతక నీతి సుమతి అని ఉంది. ఇది బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి, ఇది బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనంలోది మనం ఈరోజు తెలుసుకుంటున్నాం. మహాభారతంలో కర్ణుడి వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే ఆయన పుట్టుకతో ఆయన చెడ్డవాడు కాదు, అందరికీ తెలిసిన విషయమే. కుంతీదేవికి సూర్యభగవానుడికి జన్మించిన వాడు కనుక మరి వ్యక్తిత్వం కర్ణుడి పుట్టుక మంచిది. నిజానికి పాండవులు యుద్ధంలో గెలుస్తారని ముందే తెలుసుకున్నటువంటి వాడు కర్ణుడు. కురుసభలో రాయబారం ముగించుకుని శ్రీకృష్ణ పరమాత్మ తిరిగి వెళుతూ కర్ణుడిని రథం ఎక్కించుకుని మాట్లాడుతూ వెళ్ళాడు. కర్ణుడిని రథం ఎక్కించుకుని మాట్లాడుతూ వెళ్ళాడు. అప్పుడు కర్ణుడు అన్నాడు, ధర్మరాజు నిజంగా ధర్మం ఎరిగినవాడు, దాన్ని పాటించేవాడు. ధర్మం అంతా పాండవుల వైపే ఉంది. అందుకే సాక్షాత్తు భగవంతుడు అయిన నువ్వు ఆ పక్షాన ఉన్నావు కనుక వాళ్ళు గెలిచి తీరతారు. ధర్మరాజు పట్టాభిషిక్తుడు అవుతాడు. దుర్యోధనాదులు అందరూ కూడా యుద్ధభూమిలో మడిసిపోతారు, ఎవరూ మిగలరు. కానీ దుర్యోధనుని నమ్మి ఇంతకాలం ఉండి అతడిని విడిచిపెట్టి రాలేను కనుక నాకు కూడా మరణమే శరణ్యం, నేను కూడా అక్కడ మరణించాల్సిందే అన్నాడు కర్ణుడు. అంటే ఇక్కడ పాండవుల పక్షాన ధర్మం ఉందని, వారు గెలుస్తారని, వారి చేతిలో కౌరవులు మరణిస్తారని, తాను కూడా అక్కడే చనిపోతానని కర్ణుడికి ముందే తెలుసు అని ఈ మాటల ద్వారా మనకి అర్థమవుతుంది. ఇన్ని తెలిసిన యోధానుయోధుడైన కర్ణుడు జీవితాంతం తప్పులు చేస్తూ ఎందుకు ప్రవర్తించాల్సి వచ్చింది? దుర్యోధనుడు పరమ క్రూరుడు, దుర్మార్గుడు. మరి ఇన్ని తెలిసిన వాడు ధర్మం పక్కన ఉండొచ్చు కదా. ఉండకుండా దుర్యోధనుడి పక్కన ఉండి తప్పులు చేస్తూ మరి మరణాన్ని కూడా తెలుసుకుని కూడా అలాగే ఉన్నాడు. మరి ఎందుకు ప్రవర్తించాల్సి వచ్చింది? బద్దెన గారే మరొక పద్యంలో తలనుండు విషము ఫణికిని వెలయంగా తోకనుండు వృచ్చికమునకున్ తల తోక ఎనక నుండున్ కలునకు నిలువెల్ల విషము అంటారు. కలుడు అంటే దుర్మార్గుడు. దుర్మార్గుడైనటువంటి వాడికి నిలువెల్లా విషమే ఉంటుంది. మరి అటువంటి వాడికి మంచి ఆలోచనలు ఎలా వస్తాయి? అదే ధర్మరాజు పక్కన ఉంటే ఆయనతో పాటు చక్కని మంచి ఆలోచనలు, మంచి పనులు చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆయన పక్కన ఉన్నవారికి కూడా అటువంటి మంచి పనులు చేయటానికి లేదా కలిసి పాలు పంచుకునే అవకాశం దొరుకుతుంది. అలా చేస్తే ధర్మరాజు కూడా సంతోషిస్తూ ఉంటాడు. దుర్యోధనుడితో కలిసి ఉన్నందుకు అతని మెప్పు కోసం కర్ణుడు చేయకూడని పనులన్నీ చేస్తూ వెళ్ళాడు. చిట్ట చివరకు ఏమయ్యాడు? యుద్ధభూమిలో అర్జునుడి చేతిలో మరణాన్ని పొందాడు. అలాగే మనిషి ఎంత మంచివాడైనా, ఎంత చదువుకున్నవాడైనా, ఎన్ని ఉత్తమ గుణాలు కలిగి ఉన్నా ఒక దుర్మార్గుడితో స్నేహం చేస్తే మాత్రం ఉన్న పేరు ప్రతిష్టలు పోతాయి, వాడి భవిష్యత్తు నాశనం అయిపోతుంది, అంతా కూడా మంచితనము అన్నీ పోతాయి. మరి పేరు ప్రతిష్టలు పోతే అన్నీ పోయినట్టే కదా. సన్మార్గంలో ఉన్న వ్యక్తి దుర్మార్గులతో చేరితే నల్లులు పట్టిన మంచం ఎలా దెబ్బలు తింటుందో అలాగే ఉంటుందని సుమతి శతకకారుడు బద్దెన చెబుతూ, కొంచెపునరు సంగతి చే నంచితముగ కీడు వచ్చునది ఎట్లన్నన్, గింజిత్తు నల్లి కొట్టిన మంచమునకు చేటు వచ్చు మహిలో సుమతి అంటున్నారు. శవం మీద ఉన్న పూలదండనే కాదు, కింద ఆ శవం మీద నుంచి కింద జారి పడిపోయినా దాన్ని ఎవరూ తీసుకోరు, ఆనందంగా పెట్టుకోరు, వేసుకోరు, చేయరు, వాడుకోరు. సరికదా, అసలు వేరుతో కూడా ముట్టుకోరు, కర్రతో పక్కకి నెట్టేస్తారు. అదే దేవుడి మెడలో పడిన పూలదండ అయితే మరుసటి రోజు వరకు ఉన్నా వాడిపోయినా రాలిపోయినా కళ్ళకద్దుకొని తీసుకుని తల మీద పెట్టుకుంటారు. మరి అందరూ కూడా కొప్పుల్లో పెట్టుకుంటారు. పూలదండ తనంత తానుగా చేసిన మంచి లేదు, చెడు లేదు. శవంతో చేరితే గౌరవాన్ని విలువని పోగొట్టుకుంది. భగవంతుడు మెడను అలంకరిస్తే పవిత్రమైన ప్రసాదమైంది. మరి ఎంత తేడా ఉందో చూడండి. ఎవరితో కలుసున్నామన్న దాన్ని బట్టి గౌరవమైన చీత్కారమైన ఉంటుంది. ఇనుప ఊచ ఎంత గట్టిగా ఉంటుంది, అయినా అగ్నితో చేరితే మెత్తబడి ఇంటికి కిటికీ ఊచవుతుంది. నీటిలో చేరితే తుప్పు పట్టి నేల రాలిపోతుంది. అందుకే ఎప్పుడూ కూడా దుర్మార్గులతో స్నేహం చెయ్యకూడదు. అలా చేస్తే మనం పాడవటమే కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళను కూడా భ్రష్టు పట్టించే ప్రమాదం ఉంటుందని తెలుసుకుని జీవితంలో ప్రతి క్షణం ఆచితూచి అడుగేస్తూ ఉండాలి. అదే మనం అందుకే సహవాస దోషం అంటారు చూసారా.
ఆ సహవాస దోషం లేకుండా ఆ సహవాసంలో ఉత్తమ స్థితికి వెళ్ళేటువంటి సహవాసాలు, దానికి సహకరించే సహవాసాలు మనిషి ఎప్పుడు కూడా చెయ్యాలి. అంతేగాని మరి అదే జ్ఞానం లేని అజ్ఞానులతో మరి వాళ్ళు చేసేటువంటి చెడు పనులు తెలిసి కూడా వాళ్ళతో స్నేహం చేస్తే వీళ్ళతో కూడా ఆ పనులు చేయిస్తారు. అలాగే అందుకే అంతకుముందు మంచివాడైనా కూడా భ్రష్టు పడిపోతాడు, పేరు కీర్తులన్నీ పోతాయని మనకి చక్కగా దీని ద్వారా తెలియజేశారు. అందుకని మనం మంచి వాళ్లతో సహవాసం చెయ్యాలి అని ఈ కథ ద్వారా మనకి చక్కని నీతిని మనకి అందించారు. ఇది ఇటువంటి కథలు మనం పిల్లలకు కూడా చెప్తూ వాళ్ళని కూడా మంచి మార్గంలో నడిపించాలి, వాళ్ళకి చక్కని మార్గాన్ని చూపించాలి. ఇలాంటి చిన్న చిన్న కథల్లో పెద్ద పెద్ద నీతులు, భవిష్యత్తు, జీవిత భవిష్యత్ అంతా వీటిల్లో ఉంటుంది కదా. అది ఎంచుకునే మార్గాన్ని బట్టి భవిష్యత్తు ఉంటుంది కదా. అందుకని మొదట్లోనే ఇలాంటివి పిల్లలకి అందించాలి అని మనం తెలుసుకుని మసులుకోవాలి. శుభం.